కరీంనగర్ నగర ప్రజల డబ్బులతో కొనుగోలు చేసిన స్కూటర్ను వెంటనే తిరిగి తీసుకురావాలంటూ నినాదాలు చేశారు. జై కేసీఆర్, జై గంగుల, జై వినోద్ అంటూ నినాదాలు చేశారు. ధర్నా విషయం తెలుసుకున్న పర్యాటక శాఖ అధికారులు తిరిగి జెట్కి స్కూటర్ని మానేరు నదిలో యథాస్థానానికి చేర్చారు. ఈ సందర్భంగా నగర brs party అధ్యక్షులు చెల్లా హరిశంకర్ మాట్లాడుతూ, brs party ప్రభుత్వ హయాంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మాజీ మంత్రి గంగుల కమలాకర్ కరీంనగర్పై ప్రత్యేక దృష్టితో కరీంనగర్ పట్టణాన్ని అభివృద్ధిలో హైదరాబాద్ తర్వాత రెండో స్థానంగా ఉంచేందుకు వందల కోట్ల రూపాయలను తీసుకొచ్చి అభివృద్ధి చేసిన విషయాన్ని గుర్తు చేశారు. అందులోనే భాగంగా ఇరవై నాలుగు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం గల లోయర్ మానేరు నది అందు పర్యాటక రంగంగా అభివృద్ధి చేసేందుకు మానేరు నదిలో రెండు జెట్స్కి స్కూటర్లను, స్క్రూ is బోట్లను కొనుగోలు చేసి కాళేశ్వరం జలాలతో మానేరు నదిలో ఎప్పుడూ ఇరవై టీఎంసీలు తగ్గకుండా నీరు నిల్వ ఉంచి పర్యాటకులకు ఆహ్లాదకరంగా ఉంచేందుకు బోట్లను నడిపిన విషయాన్ని గుర్తు చేశారు. ఒకప్పుడు మానేరు నది వద్ద పర్యాటకులతో కిటకిటలాడేది అని, ఇప్పుడు మానేరు నదితో పాటు దక్షిణ భారతదేశంలోనే కరీంనగరం ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందాలనే సంకల్పంతో మానేర్ రివర్ ఫ్రంట్ లాంటి ఒక గొప్ప ప్రాజెక్టును అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ను ఒప్పించి కరీంనగర్కు తీసుకొచ్చిన ఘనత మాజీ మంత్రి గంగుల కమలాకర్, మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్కు దక్కుతుందన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ ఏడాదిన్నర కాలంలో కలకలలాడిన మానేరు నది వెలవెలబోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఓవైపు మానేరు రివర్ ఫ్రంట్ పనులు ఆపేశారని, ఎల్ఎండిలో నీటి నిల్వ డెడ్ స్టోరేజ్కి పడిపోయిందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇటు ఎల్ఎండిలో నీళ్లు నింపడంతో పాటు పర్యాటకంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందన్నారు. దాంతోపాటు రివర్ ఫ్రంట్ పనులు కూడా పూర్తి చేయాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కరీంనగర్ ప్రజలకు సంబంధించిన ఏ ఆస్తిని తరలించాలని చూసినా brs party ఆధ్వర్యంలో అడ్డుకుంటుందని హెచ్చరించారు. మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని నీటితో సస్యశ్యామలం చేసిన భగీరథుడు కేసీఆర్ అని, ఆయన బాటలోనే నడుస్తూ కరీంనగర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన గొప్ప నాయకుడు గంగుల కమలాకర్ అన్నారు. కరీంనగర్లో గంగుల కమలాకర్ చేసిన అభివృద్ధిని, గంగుల కమలాకర్ పేరును కనుమరుగు చేసే దిశగా కాంగ్రెస్ నాయకులు కుట్ర పన్నుతున్నారని, అందులో భాగంగానే నేడు దొంగతనంగా ఎల్ఎండిలో ఉన్నటువంటి స్కూటర్ను హైదరాబాద్కు తరలించే ప్రక్రియ చేపట్టారని విమర్శించారు. గంగుల కమలాకర్ చేసిన అభివృద్ధిని కానీ వారి ఆనవాళ్లను కానీ తుడిచేస్తామంటూ ఊరుకునే ప్రసక్తే లేదని, కరీంనగర్ ప్రజల డబ్బులు ద్వారా కొనుగోలు చేసిన జెట్కి స్కూటర్ను తిరిగి తెప్పించడమే ఇందుకు నిదర్శనమన్నారు. కరీంనగర్ ప్రజల ఆస్తి కాపాడుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్తో పాటు జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ అనిల్ కుమార్ గౌడ్, మాజీ కార్పొరేటర్లు దిండిగల మహేష్, ఏవి రమణ, మాజీ వైస్ ఎంపీపీ తిరుపతి నాయక్, మైనార్టీ శాఖ అధ్యక్షులు మీర్ షాకత్ అలీ, ఇక ప్రధాన కార్యదర్శి వాజిద్ హుస్సేన్, పార్టీ డివిజన్ అధ్యక్షులు చేతి చంద్రశేఖర్, ఆర్ఏ రవి, జల్లోజీ శ్రీనివాస్, నారదాసు వసంతరావు, నదీం, వడ్నాల రాజు, పటేల్, సుధీర్ రెడ్డి, కొత్త అనిల్ కుమార్, బీఆర్ఎస్వి నాయకులు చుక్కా శ్రీనివాస్, నరేష్ రెడ్డి, నాయకులు ధీరజ్, ఉమాశంకర్, పలువురు బీఆర్ఎస్ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న పది సంవత్సరాల్లో కరీంనగర్ నగరాన్ని మరే మంత్రి గంగుల కమలాకర్ గారు నాయకత్వంలో ఈ కరీంనగర్ నగరాన్ని హైదరాబాద్ తర్వాత రెండో టూరిజం నగరంగా తీర్చిదిద్దడం జరిగింది. మరి ఎప్పుడు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్లను ఎత్తిపోసి ఎండు మండు టెండలో కూడా ఇరవై నాలుగు టీఎంసీలు మెయింటైన్ చేసిన ఈ డ్యాంలో మరి గొప్పగా టూరిస్టులు రావాలి ఇక్కడ. మరి అందరూ కూడా ప్రజలు పెద్ద ఎత్తున కరీంనగర్ ప్రజలు డ్యామును సందర్శించి వారు బోటింగు, అదేవిధంగా స్పీడ్ బోట్స్ అవన్నీ కూడా మంచి హైదరాబాద్ తర్వాత ఇక్కడ ప ప్రజలకు అందుబాటులో ఉండాలని సీఎం ఇన్సూరెన్స్ ద్వారా లక్షలాది రూపాయలు పెట్టి మరి మంత్రి గారు గంగుల కమలాకర్ గారు, మాజీ మంత్రి వారు, స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు పూర్తి స్థాయిలో అన్ని వసతులు డ్యాంలో కల్పించి స్పీడ్ బోట్లు కానీ, స్పీడ్ బైకులు కానీ, అదేవిధంగా ఫంక్షన్లు, బర్త్డేలు జరుగుతుంటే క్రూజ్ కానీ అటువంటి ఎన్నో కోట్లాది రూపాయలు తెప్పించి ఈ డ్యాంలో ఏర్పాటు చేస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ ఏడాది నడతలో డ్యామును ఎండబెట్టి ఇలా టూరిజం పర్యాటకులు ఇటు ముఖాన రాకుండా చేసి.
కాళేశ్వరం జలాలతో యావత్తు తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షం చేసిన అపర భగీరథుడు కేసీఆర్ గారు అయితే, అదే కేసీఆర్ గారి మార్గంలో కరీంనగర్ నగరాన్ని పూర్తి స్థాయిలో సుందరంగా సుందీకరించిన అభివృద్ధి ప్రదాత గంగుల కమలాకర్ గారు. ఈరోజు కరీంనగర్ నగరంలో గంగుల కమలాకర్ గారి ఆనవాళ్లు కనబడద్దనే కుట్రలో భాగంగానే ఈరోజు ఈ బోట్ అనేది ఇక్కడ నుండి తరలించడం జరిగింది. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మీకు ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం, కరీంనగర్ అభివృద్ధి ప్రదాత ఇప్పటికీ ఎప్పటికీ గంగుల కమలాకర్ గారే. కమలాకర్ గారి ఆనవాళ్లు కనబడద్దని మీరెంతైతే కుట్రలు చేస్తున్నారో వాటన్నింటినీ తిప్పికొడతాం. మా కరీంనగర్ నగరాన్ని కాపాడుకోవడానికి brs party శ్రేణులుగా, కార్యకర్తలుగా ఎల్లవేళ అర్ధరాత్రి కూడా మేము నగర ప్రజలకు అందుబాటులో ఉంటాం. నగరంలోని ప్రతి పార్టు మాకు గుండెకాయ లాంటిది, మేము కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కరీంనగర్ నగరంలో గంగుల కమలాకర్ గారి ఆనవాళ్లు లేకుండా చేద్దామనే మీ కుట్రల కుట్రలను తిప్పికొడతాం. దానిలో భాగంగానే ఈరోజు మీరు దొంగతనంగా ఎత్తుకపోయినటువంటి కరీంనగర్ నగర ప్రజల డబ్బులతో కొన్న బోటును తిరిగి తెప్పించి తీరినాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతిదాన్ని సంరక్ష సంరక్షించుకుంటాం.